Welcome to SumanTV. ఈ రోజు మనతో పాటు ఉన్నారు సంప్రద ఫ్యాషన్స్ ఫౌండర్ విజయశీల గారు. నమస్తే విజయశీల, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. బాగున్నానండి.
ఓకే, ఈ రోజు మా కోసం ఏం చూపిస్తున్నారు? ఏ టైప్ ఆఫ్ శారీస్ని చూపిస్తున్నారు?
సమ్మర్ వచ్చేసింది కదండీ!
ఓకే.
మంచిగా cotton sarees, handloom cotton sarees చూపిస్తాను.
ఓకే.
అంటే ఈ సమ్మర్‌కి మనకి హ్యాండ్లూమ్స్ చాలా కంఫర్టబుల్‌గాను, అలాగే డిగ్నిఫైడ్‌గాను ఉంటాయి. మెయిన్‌గా హౌస్ వైఫ్స్‌కి ఎలాగో ప్రిఫర్ చేస్తూ ఉంటారు. మెయిన్‌గా వర్కింగ్ ఉమెన్ ఎక్కువగా ప్రిఫర్ చేస్తారండి.
అవును
ఎందుకంటే రీజనబుల్ ప్రైస్‌లో మనకి ఎక్కువ శారీస్ కట్టాలనుకుంటారు వర్కింగ్ ఉమెన్.
అవును.
అందులోనూ కంఫర్టబిలిటీ.
ఓకే.
ఈ శారీస్‌లో ఉన్న కంఫర్టబిలిటీ మనకి వేరే ఏ శారీస్‌లోనూ ఉండదు.
ఓకే,
అందుకని మనకి సమ్మర్ కలెక్షన్ Cotton Sarees చూపిస్తాను.
తప్పకుండా అండి.
ఇది ప్యూర్ మర్సరైజ్డ్ కాటన్ అండి. మర్సరైజ్డ్ కాటన్ అంటే ఆర్డినరీ కాటన్ని ఒక కెమికల్ ప్రాసెస్ ద్వారా మర్సరైజ్ చేస్తారు.
ఓ.
దాంతో మనకి క్లాత్‌లో షైనింగ్ పెరుగుతుంది. అలాగే కలర్ అబ్సార్ప్షన్ అవన్నీ పెరుగుతాయి. కంఫర్టబిలిటీ కూడా.
ఓకే.
ఇంకోటి దీనికి స్టార్చ్ అప్లై చేయకపోయినా పర్వాలేదు. అంటే మనం వాష్ అండ్ వేర్ లాగా కూడా యూజ్ చేయొచ్చు.
ఓ, అవును. కాటన్ అనగానే మెయిన్ ప్రాబ్లము అంటే డైలీ వేర్కి కానీ ఆఫీస్ గోయింగ్ వాళ్ళకి కానీ ఏంటంటే ఖచ్చితంగా స్టార్చ్ అప్లై చేయాలి, లేకపోతే మనకి ఆ ఒంటికి అంటుకుపోయినట్లు అనిపిస్తుంది, జనరల్గా ఫీల్ ఉంటుంది.
అలా ఉంటుంది. అనిపిస్తుంది. అదే. ఈ మర్సరైజ్ కాటన్స్ ఏంటంటే మనకి మెయిన్‌గా ప్రిఫర్ చేసేదే దాన్ని సాఫ్ట్ కాటన్స్‌గా.
ఓహోహో.
సో, దానికి స్టార్చ్ అప్లై చెయ్యరు. అలా కాదు కొంతమందికేంటంటే కాటన్ Saree అనగానే మనకి ఆ స్టిఫ్‌నెస్ ఉండాలి.
కొంచెం అవును,
రోలింగ్ కానీ, పాలిషింగ్ కానీ స్టార్చ్ అప్లై చేయాలి అనుకుంటే మనం స్టార్చ్ కూడా అప్లై చేసుకోవచ్చు.
అప్లై చేసుకోవచ్చు. ఓహో.
అట్లా కాకుండా సాఫ్ట్‌గా అట్లానే కట్టేయాలి అనుకుంటే అలా కూడా కట్టేయొచ్చు.
ఓకే. కలర్ విషయంలో ఏమన్నా గ్యారంటీ ఇస్తారండి? ఎందుకంటే కాటన్ అనేసరికి ఒక 2-3 వాషెస్కి మనకి ఏదో ఒకలాగా చేంజ్ అయిపోతూ ఉంటుంది.
అహా! ఇవన్నీ ఏం కాదండి. ఎందుకంటే ఇదంతా హ్యాండ్లూమ్ కాబట్టి ఆ ప్రికాషన్స్ అన్నీ తీసుకుంటాము.
ఓ, ముందుగానే తీసుకుంటారు.
అందులోనూ మనం యూజ్ చేసేవన్నీ వ్యాట్ కలర్స్ కాబట్టి కలర్స్ పోవడం అలాంటివేం జరగదు.
ఓహో. ఓకే.
ఇది కంటిన్యూస్గా అంటే మనకి బ్లౌజ్ పార్ట్ వచ్చేసి కంటిన్యూస్ రన్నింగ్ బ్లౌజ్తో ఉంది.
ఆహా!
6.3 మీటర్స్ ఉంటుంది.
ఓహో!
సో మనం ఒక 80 సెంటీమీటర్స్ బ్లౌజ్కి కట్ చేసిన మిగతాదంతా 5.5 మీటర్స్ Saree ఉంటుంది.
ఓకే. ఓకే. Saree డిజైన్ కూడా మనం ఇక్కడ చూస్తే చాలా బాగుందండి. Colour combination
Black and mustard కాబట్టి మనకి కాంట్రాస్ట్లో.
అవునవును. అండ్ గ్రీన్ కూడా యాడ్ చేసేసరికి ఇంకొంచెం ఎక్కువ ఎలివేట్ అవుతున్నట్టుగా కనిపిస్తా ఉంది.
అవునండి, ఎక్కువగా అందులోనూ బార్డర్స్ వచ్చేసి యాక్చువల్లీ ఇది ఈ కాటన్స్ నేను స్టార్ట్ చేసిన టైం అంటే నేను ఈ మర్సరైజ్ కాటన్ స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ ఒక 15 ఇయర్స్ అవుతుందండి.
అండ్ ఈ బోర్డర్ రావటం కూడా. ఓకే.
సో ఆ టైంలో కాటన్ అనగానే పెద్దవాళ్ళే కట్టాలి, లేకపోతే హ్యాండ్లూమ్ Saree అనగానే అంతగా అంటే యూత్ అయితే అసలు ప్రిఫర్ చేసేవాళ్ళు కాదు.
ఆ! ఓకే.
అంటే అమ్మలు అమ్మమ్మలు కట్టే చీరలు అన్న థాట్తో ఫీల్తో ఉండేవాళ్ళు.
ఫీల్‌లో ఉండేవాళ్ళు.
అయితే మేము స్టార్ట్ చేసినప్పుడు నేను ఈ శారీస్ వెనుక చాలా కష్టపడ్డాను.
ఓకే.
మోడలింగ్ చేయించడము, ప్రమోట్ చేయడము. అంటే ఏంటంటే ఒకసారి మోడలింగ్ పిక్చర్ చూస్తే ఈ చీర ఎవరు కట్టినా ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు కట్టినా బాగుంటుంది అని వాళ్ళకి అర్థమవుతుంది.
ఆ! అవును. బావుంటుంది.
కాబట్టి మోడలింగ్ చేయించడం అది బాగా చేసి దీన్ని చాలా ప్రమోట్ చేశాను నేను.
ఓకే.
అందులోనూ నేను యూజ్ చేసే పెయింటింగ్ కంతా నేను ఇది మెటీరియల్ తాన్స్ లాగా అంటే రన్నింగ్ మెటీరియల్స్ లాగా వీవింగ్ చేయించి పెయింటింగ్ అంతా కూడా ఇదే మెటీరియల్ యూజ్ చేసేదాన్ని.
హ్మ్. ఆహాహా! ఓకే. చాలా బాగున్నాయండి. ఇందులో కలర్స్ వస్తున్నాయండి?
కలర్ కాంబినేషన్స్ వస్తాయండి.
ఓకే.
ఇది Saree పైన బార్డర్ మనకి చిన్నగా వస్తుంది, కింది బార్డర్ పెద్ద బార్డర్ అంటే డబుల్ బార్డర్ కొద్దిగా స్కర్ట్ బార్డర్ లాగా.
ఆ! కొంచెం పెద్దదిగా డబుల్ బోర్డర్ వచ్చింది దీనికి. యాహ్!
మనకి ఎప్పుడైనా చీర అందం కనిపించేదంతా కుచ్చిళ్ళలోనండి.
అవును.
ఈ పెద్ద బార్డర్తో మనకి ఇంకా బాగా కనబడుతుంది.
లుక్ బావుంటుంది. ఓకే.
ఇది ఈ Saree పళ్ళు అండి.
ఓహ్!
పళ్ళు అంటే ఇవన్నీ న్యాచురల్ పళ్ళుస్ వస్తాయి.
ఆ!
డీసెంట్గా డిగ్నిఫైడ్గా మనకి బాగుంటాయి శారీస్.
ఓకే. విత్ ముడులతో సహా వచ్చేసింది.
అవునండి. <laughs>
చాలా బాగుంది. బ్లౌజ్ కూడా సేమ్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి?
బ్లౌజ్ కంటిన్యూస్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. అలా కాకుండా మనం ఏదైనా కాంట్రాస్ట్ బ్లౌజ్ కావాలి, మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవాలి అనుకుంటే ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకోవచ్చు.
ఆహా!
ఈ బ్లౌజ్ నేను హ్యాండ్ పెయింట్ చేశానండి.
ఓకే. ఓహో!
కంప్లీట్గా ఇదంతా హ్యాండ్ పెయింటింగ్.
ఓకే.
సో అట్లా మనం ఏదైనా కలంకారీ బ్లౌజెస్తో మిక్స్ అండ్ మ్యాచ్ చేయొచ్చు, కాటన్ అలా మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవచ్చండి.
ఆ! కాటన్‌లో తీసుకుంటే బావుంటుంది. ఓకే. రైట్. ఇంకా ఇందులో కలర్స్ చూపిస్తారా?
దీంట్లో చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి.
ఓకే.
ఇది కల్నేతలో యాష్ అండ్ బ్లూ మన కల్నేతలో వచ్చిందండి.
హుహు.
బార్డర్ వచ్చేసి magenta pink, Green combination.
And green.
ఇదంతా జూట్ బార్డర్స్ అంటే ఇంతకుముందు ఎక్కువగా హ్యాండ్లూమ్ శారీస్ అంటే జరీ యూజ్ చేసేవాళ్ళు.
ఓహో! అవును.
జరీతో ఏంటంటే అందరూ కంఫర్టబుల్గా ఫీల్ అవ్వరు.
ఓకే.
జూట్ బోర్డర్స్ అనేటప్పటికి మనకి సాఫ్ట్గా ఉంటుంది.
మెత్తగా సాఫ్ట్‌గా ఉంటుంది కదా!
ఇంకోటి అఫీషియల్గా కూడా ఇది చాలా జరీతో ఏంటంటే కొంచెం గ్రాండ్ లుక్ వస్తుంది.
లుక్ బావుంటుంది. ఆ!
అన్ని అకేషన్స్‌కి కట్టలేము.
అవును.
జూట్ బార్డర్ ఏంటంటే మనకి ఏ అకేషన్‌కైనా చాలా బావుంటుంది.
ఈవెన్ మీరన్నట్లుగా ఆఫీస్‌కి కూడా మనం డైలీ వేర్ చేయటానికి ఇవి బావుంటుంది.
చాలా బావుంటాయండి.
అదే జరీ అనేసరికి అదొక పార్టీ వేర్ కింద వెళ్ళిపోతుంది.
పార్టీ వేర్ కిందకి వస్తుంది.
అవును. అవును. రైట్. దీనికి లోపల ఎలా వచ్చింది? సేమ్.
పల్లూస్ అన్నీ సేమ్ అండి.
సేమ్ వస్తుంది.
సింపుల్ పల్లూసే ఉంటాయి.
ఓహ్! నైస్.
న్యాచురల్ పల్లూసే.
ఓకే. రేంజ్ కూడా రీజనబుల్‌గానే ఉందండి ఇది?
అవునండి. రీజనబుల్ ప్రైస్ రేంజే ఉంటుంది.
ఓకే. ఓహ్!
ఇది బాటిల్ గ్రీన్ అండి.
కలర్స్. ఓకే.
ఇది గ్రే అండ్ గ్రీన్ కాంబినేషన్‌తో ఈ కలర్ ఎక్కువగా అఫీషియల్‌గా యూజ్ చేస్తూ ఉంటారు.
ఆ! ఈవెన్ కలర్ కాంబినేషన్ కూడా ఎలా ఉండిందంటే లైట్‌గా అనిపిస్తుంది చూడటానికి. అంటే ఎవరికైనా I mean fair ఉన్న వాళ్ళకైనా, కొంచెం తక్కువ ఉన్న వాళ్ళకైనా కూడా చక్కగా మ్యాచ్ అయ్యేలాగా యాహ్!
అవునండి. ఏ కాంప్లెక్షన్ ఉన్నా ఇవి చాలా బాగా సూట్ అవుతాయండి.
యాహ్! యాప్ట్ అయ్యేలాగా కనిపిస్తా ఉంది. బావుంది.
ఇది కూడా కల్నేతల్లో వచ్చిందండి.
ఓహ్! తీసుకున్న కలర్ కాంబినేషన్స్ బావున్నాయండి.
అది light green and blue కల్నేత Combination.
blue yeah! pink.
అంటే ఈ మర్సరైజ్డ్ కాటన్స్ అంతా ఎక్కువగా డార్క్ కలర్సే ఉంటాయండి. లైట్ కలర్స్ ఎక్కువగా రావు.
ఆహాహా!
ఎందుకంటే ఇది పర్ల్ కాటన్స్ కదా! మర్సరైజ్డ్ కాటన్స్ కాబట్టి కల్నేతలోనే ఎక్కువగా వీవ్ చేస్తుంటారు.
ఓకే.
లైట్ కలర్స్‌లో మనకు అంతగా దీని బ్యూటీ కనిపించదు.
ఓకే. ఇదొకటి.
ఇంకోటి ఇవి శారీస్ లాగానే కాకుండా ఇప్పుడు యూత్ కూడా ఎక్కువగా హ్యాండ్లూమ్స్‌నే ప్రిఫర్ చేస్తున్నారండి. ఎందుకంటే ఆ కంఫర్టబిలిటీ మనకి వెస్టర్న్ వేర్‌లో ఆ డిగ్నిటీ కానీ, ఆ కంఫర్టబిలిటీ కానీ మనకు ఉండదు. అదే హ్యాండ్లూమ్స్‌లో ఆ బ్యూటీ మన బ్యూటీ దాంట్లో ఎన్హాన్స్ అవుతుంది. కాబట్టి ఇప్పుడు ఎక్కువగా ఈ హ్యాండ్లూమ్స్‌ని ఎక్కువగా కుర్తీస్‌గా, లాంగ్ ఫ్రాక్స్‌గా అలా స్టిచ్ చేస్తున్నారు.
ఓహ్!
ఫ్యూజన్ చేస్తున్నారు.
ఓకే.
జీన్స్ పైన అయినా, లెగ్గిన్స్ పైన అయినా, అంటే కంప్లీట్‌గా అది కాకుండా మన హ్యాండ్లూమ్స్‌తో వాటిని మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకొని వేసుకుంటున్నారు. చాలా బావుంటాయండి.
అందులో మీరు లాంగ్ ఫ్రాక్స్ అంటే ఇప్పుడు ప్రెజెంట్ అసలు ఆ ట్రెండే నడుస్తుంది. కాలేజీ గోయింగ్ గర్ల్స్ అంతా కూడా చిన్న పిల్లలందరూ కూడా కొంచెం లాంగు.
అవునండి. అంటే ఇంకొకటి లాంగ్ ఫ్రాక్స్ అనేటప్పటికంటే కుర్తీస్ అంటే మనకి కాలేజ్‌కి అలా వేసుకోవడానికి బావుంటాయి.
అవును.
ఫ్రాక్స్ అనేటప్పటికి పార్టీ వేర్‌కి కూడా మనకి పనికొస్తాయన్నమాట.
Party wear. Okay.
అంటే ఒక డిఫరెంట్ లుక్.
ఓకే. తర్వాత ఈ Saree ఇదిగో ఇదే కదండీ same fabric, same saree.
fabric అదేనండి. బోర్డర్స్ వేరు.
Colour change, border కొంచెం చేంజ్ అయింది.
yeah! బోర్డర్ వేరు.
రైట్. చాలా బావుంది. దీని కాంబినేషన్ కూడా బావుంది. దీనికి బ్లౌజ్ ఎలా వచ్చిందండి?
అది కంటిన్యూస్ రన్నింగ్ బ్లౌజెస్ వస్తాయండి.
వచ్చిన బ్లౌజే?
నేను చెప్పినట్టుగా కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా వేసుకోవచ్చు మనం.
కాంట్రాస్ట్‌గా వేశారు. ఓకే. కలర్ కాంబినేషన్ కానీ అంటే ఇది కూడా డబుల్ షేడ్ లాగా అనిపిస్తుంది.
అంటే ఇదే మెటీరియల్‌తో కావాలి.
ఇది కూడా కొంచెం రెడ్ అండ్ బ్లాక్ కాంబినేషన్.
అవునండి. బ్లాక్‌లో.
Right.
చూశారు కదా కాటన్ శారీస్లోని వెరైటీస్ని. మరిన్ని వెరైటీస్తో మేము ముందుంటాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.